యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. భయపెడుతున్న బాబు, భయం లేని జగన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి ఇదే వీడియో చేరినట్లు, మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం బ్రహ్మాండమైన రాజకీయం నడుస్తూ ఉంది. ఒకరు రాజకీయంలో పండిన వ్యక్తి, ఆ రాజకీయంలో పండిన వ్యక్తి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడుతో ఢీకొంటూ ఉన్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వీరి రాజకీయ చాణక్యం ఎవరిది చాణక్య రాజకీయమో అర్థం కాని పరిస్థితి. ఇక అసలు విషయానికి వస్తే చాణక్యుడి గురించి మీకు తెలిసిందే కదా. చాణక్యుడు తక్షశిలలో అర్థశాస్త్ర, చాణక్యుడు తక్షశిల విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర అధ్యక్షుడు. ఆయన అర్థశాస్త్రాన్ని రచించినాడు. సూక్ష్మ బుద్ధి అనే నినాదంతో ఆయన రాజనీతి ఏ విధంగా, మనం ఏ విధంగా రాజ్యాంగంలో మెలగాలి, ఎటువంటి విజయావకాశాలను మనం దక్కించుకోవాలి అని అనే సూక్ష్మ నీతి గురించి చెప్పిన మహామహా మేధావి ఎవరు అంటే, అర్థశాస్త్రాలను రచించిన వ్యక్తి ఎవరు అంటే చాణక్యుడు. అటువంటి చాణక్యుడు నీతిని ఎవరు పాటిస్తూ ఉన్నారు, ఈ చాణక్య నీతిలో ఎవరు మేధావులు అవుతూ ఉన్నారు అనేది ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చాణక్య నీతిని ఎవరు మొదట చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేశాడు. ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసి ఆయనకు దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. ఇటువైపు చూస్తే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పెద్ద చదువేమీ లేదు అని ఆరోపణలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డితో ఎందుకు రాజకీయంలో వెనకబడుతూ ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. కూటమి అంటూ ముందుకు నడిచాడు. కూటమిని అంటూ ముందుకు నడిచి భారతీయ జనతా పార్టీని, పవన్ కళ్యాణ్ పార్టీని కలుపుకొని ఆయన అధికారంలో నిలబడ్డాడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు మీద విరుచుకుపడ్డాడు. కేసుల మీద కేసులు, ఎన్నో రకాలుగా తెలుగుదేశం నాయకులు కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, హలో లక్ష్మణ అని బాధపడిన కాలాలు ఎన్నో ఉన్నాయి. అది నారా లోకేష్ కు నారా చంద్రబాబు నాయుడు కూడా రుచి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భయపెట్టాడు ఎవరిని? నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ ను, తెలుగుదేశం నేతలను, కార్యకర్తలను.
కానీ పదవి అనేది పోయింది ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో ముందుకు నడుస్తూ ఉన్నాడు, అధికార పార్టీని శాసిస్తూ ఉన్నాడు, ముఖ్యమంత్రి బాధ్యతలను చేపడుతూ ముందుకు పోతూ ఉన్నాడు. కానీ ఇక్కడ తేడా, చాణక్య రాజకీయం ఎవరికి వంట పట్టిందో ఎవరికి వంట పట్టలేదో అర్థం కాని పరిస్థితి. ఎందుకు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం నేతలకు నారా చంద్రబాబు నాయుడికి భయపెట్టాడు. అధికారం ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేతిలోకి వచ్చింది, కానీ భయపెట్టడానికి ఎందుకో చంద్రబాబు భయపడుతూ ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి భయపడడమే లేదు. జగన్మోహన్ రెడ్డి మీదనే ఎక్కువ కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి మీదనే ఎక్కువగా ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీదనే ఒక చిన్నాన్న హత్య విషయంగా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అన్ని కేసులు అన్ని కూడా ఏకధాటిగా జగన్మోహన్ రెడ్డి పైనే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డిని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డిని భయపడిస్తే మన పరిస్థితి ఏమిటి అని చంద్రబాబు నాయుడు భయపడుతూ ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. కేసుల వెనకాల జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేని పరిస్థితి ఉంది అని ఎన్నో రకాలైన ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల కాలంలో చాలా కేసులలో ఎన్నో రకాలైన ఉదాహరణలు చెప్పుకుంటూ ఉన్నారు. ఒక్క కేసు కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్టు విషయంలో కానీ, ఆ తర్వాత సోషల్ మీడియా అరెస్టు విషయంలో కానీ, ఆ తర్వాత న్యాయ నిపుణుల స్థితిగతుల మీద కానీ, అటు తర్వాత అవినీతి కార్యక్రమాలు కానీ ఎన్నో కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనుచరులు, జగన్మోహన్ రెడ్డి. కానీ ఎందుకో అరెస్టు చేయాలి అంటే భయం భయం చంద్రబాబు నాయుడులో పుట్టుకొస్తుంది అనేది చర్చ ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది. ఇకపోతే ముఖ్యంగా రాజకీయ విశ్లేషణ విషయానికి వస్తే మంచి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఒక పెద్దగా కేసులు లేనటువంటి చంద్రబాబు నాయుడు, ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు అన్ని కేసులు ఉన్నా, ఎన్నో కేసులు పెడుతున్నా చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడే గాని జగన్మోహన్ రెడ్డి భయపడడం లేదు అనేది ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న రాజకీయం. అంటే ఇక్కడ చాణక్య నీతి ఎవరికి అలవాటు పడింది? చాణక్య నీతిలో ఎవరు సక్సెస్ అవుతూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు కరెక్ట్ అవుతున్నాడా? అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అవుతున్నాడా? ఎవరిది చాణక్య నీతి? ఎవరు జయాపజయాలు పొందుతూ ఉన్నారు?
ఎవరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఎవరు ఆరోపణలు ఎదుర్కోలేరు? ఆరోపణలు ఎదుర్కొంటున్న కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి భయపడలేరు. ఆరోపణలు ఏమీ పెద్దగా లేనటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకో భయపడుతూ ఉన్నాడు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.